Yeah, welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో ఇప్పుడే మన ఛానల్ చూసినట్లయితే ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ కోసం మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోగలరు. సో మరి ఈరోజు ఈ వీడియోలో ఏం డిస్కస్ చేద్దాం సార్ అంటే, మరి జవహర్ నవోదయ విద్యాలయకి సంబంధించి 6వ తరగతి ప్రవేశ పరీక్ష అప్లికేషన్ డేట్ అయిపోయింది. మనకి ఏదైతే కరెక్షన్ విండో ఇచ్చాడో దాని డేట్ కూడా అయిపోయింది. అంటే మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేయవలసింది మన ప్రిపరేషన్. ఓకేనా? ఆల్రెడీ స్టూడెంట్స్ ప్రిపరేషన్లో ఉంటే నో ప్రాబ్లం అండి. ఒకవేళ ప్రిపరేషన్ ఎప్పటికీ స్టార్ట్ చేయకపోతే లేదా ఓన్గా ప్రిపేర్ అయితే సో మనం ఏం చేయాలని చెప్పేసి ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. సో సరిగ్గా ఎప్పటికి మనకి ఎగ్జామ్ అనేది 100 డేస్ ఉంది. సో మీరు అబ్జర్వ్ చేస్తే డిసెంబర్ 13th exam. ఎప్పుడండి? December 13th exam. So date extend చేసేటువంటి అవకాశం అయితే ప్రజెంట్ ఏమీ మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. చూద్దాం. మరి డిసెంబర్ 13th అంటే మనకు ఉన్నటువంటి మంత్స్ కానీ చూస్తే ఈ వీడియో నేను రికార్డ్ చేసేటప్పటికి ఆగస్టు 31 నేను రికార్డ్ చేస్తున్నానండి. ఆగస్టు 31, 2025న నేను రికార్డ్ చేస్తున్నాను. మనకి ఎగ్జామ్ అనేది డిసెంబర్ 13th, అంటే ఆగస్ట్ మంత్ కంప్లీట్ అయిపోయింది. అంటే మనం మిగిలింది ఎవరు? September, October, November. So September, October, November. So December 13th మనకి ఎగ్జామ్. అంటే ఇక్కడ మనకి ఒక 12 డేస్ ఉంటాయి అన్నమాట. సో మరి సెప్టెంబర్ మంత్లో మనకి 30 డేసు, అక్టోబర్లో 31 డేసు, నవంబర్లో 30 డేసు, ఇక్కడ ఒక 12 డేస్. ఓవరాల్గా అటు ఇటు చూసుకున్నా సరే మనకు ఉన్నది 100 డేస్ మాత్రమే. సో మరి ఈ 100 రోజుల్లో ప్రిపరేషన్ చేయొచ్చా? చేయొచ్చమ్మా. సో ఆల్రెడీ నేను ఇంతకుముందు 150 డేస్ ఉండేటప్పుడు కూడా మీకు హింట్ ఇచ్చాను ఎలా చదువుకోవాలని చెప్పేసి. ఇప్పుడు 100 డేస్ ఉండేటప్పుడు కూడా ప్రిపేర్ అవ్వచ్చు. మరలా చెప్తున్నా నేను, మ్యాథ్స్లో 12 చాప్టర్లు ఉంటాయి. మ్యాథ్స్లో 12 చాప్టర్లు ఉంటాయండి. సో మ్యాథమెటిక్స్ సంబంధించి 12 చాప్టర్స్ ఉంటాయి. సో అదేవిధంగా మెంటల్ ఎబిలిటీ. సో మెంటల్ ఎబిలిటీకి సంబంధించి 10 టాపిక్స్ ఉంటాయి. మరి ఇంగ్లీష్ లేదా తెలుగు లాంగ్వేజ్ అంటే ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకుంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్లో పేపర్ వస్తుంది, తెలుగు సెలెక్ట్ చేసుకుంటే తెలుగు లాంగ్వేజ్లో వస్తుంది పేపరు. సో ఇక్కడ నుంచి మనం ప్రెడిక్ట్ చేయలేము, అంటే ఏ క్వశ్చన్స్ వస్తాయని చెప్పేసి మనం చెప్పలేము. కొన్ని అన్సీన్ ప్యాసేజెస్ వస్తాయి, ఆ ప్యాసేజెస్ని మనం ప్రాక్టీస్ అవ్వడమే. అంటే మనం ఇక్కడ మెయిన్గా చూసుకోవాల్సింది మ్యాథ్స్, మెంటల్ ఎబిలిటీ. సో 12 చాప్టర్లు, ఒక 10 చాప్టర్లు. సో మీరు ఏం చేస్తారు సార్ అంటే వీక్లీ, ఓకేనా, ఒక వీక్కి ఒక చాప్టర్. ఎప్పుడు నేను చెప్పే విధంగా అలానే చెప్తాను నేను మీకు అందరికీ కూడా అదే విధంగా చెప్తాను. 1 వీక్లో 1 చాప్టర్ చేయడం అనేది చాలా బెటర్ ఆప్షను. అంత ముందు కూడా చేసేవచ్చు, 3 డేస్లో 4 డేస్లో కూడా ఒక చాప్టర్ని బాగా ప్రిపేర్ అయిపోవచ్చు. మెంటల్ ఎబిలిటీ అయితే చాలామంది పిల్లలు 1 డేలోనే 3-4 చాప్టర్స్ కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మెటీరియల్ కంప్లీట్ చేసేస్తున్నారు. అర్థమైందా? సో ఏం చేస్తారంటే అట్లీస్ట్ మనం పోనీ 5 డేస్ ఒక చాప్టర్ని మనం అనుకున్నా సరే సో 60 డేస్లో మనం కంప్లీట్ చేసుకోవచ్చు. ఎందుకంటే హైయెస్ట్గా మ్యాథ్స్నే మనం తీసుకుందాం. సో ఈ రెండు కలిపే 5 డేస్ అంటే మ్యాథ్స్ మెంటల్ ఎబిలిటీ రెండింటికి 5 డేస్ కేటాయించాలి. సో దీనికి కూడా కేటాయించాలి. సార్ మ్యాథ్స్ మీరు డైలీగా అట్లీస్ట్ 2 to 3 hours అయినా సరే ప్రిపేర్ అవ్వాలమ్మా, అలా అయితేనే మీకు అవకాశాలు ఉంటాయి. మరి మెంటల్ ఎబిలిటీ కూడా 2 to 3 hours ఇవ్వాలి. మెంటల్ ఎబిలిటీని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. మెంటల్ ఎబిలిటీ అనేది బెస్ట్ స్కోరింగ్ సెక్షన్ అనమాట మనకి అది. ఎందుకంటే 50% క్వశ్చన్స్ అనేవి మెంటల్ ఎబిలిటీ నుంచే వస్తాయి అనమాట. సో డైలీగా మీరు ఏం చేస్తారంటే ఇంగ్లీష్ లేదా తెలుగు ప్యాసేజెస్ కోసం ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ ఉంటాయి, లేదా మాలాంటి ఇన్స్టిట్యూట్స్ వాళ్ళు ఎవరైనా సరే మీకు క్వశ్చన్స్ ప్రొవైడ్ చేస్తే వాటిని మీరు ప్రాక్టీస్ అవ్వండి. ఓకేనా? ఇలా మీరు కేటాయించుకుంటే ఈజీగా సాల్వ్ చేయొచ్చు. సో ఎంతో కొంత నాలెడ్జ్ అనేది ప్రీవియస్ నాలెడ్జ్ ఉండాలి, స్కూల్లో కూడా మీకు హెల్ప్ చేసే విధంగా ఉంటే చేసుకోవచ్చు అనమాట. సో మనం ఏం చేస్తాం సార్ అంటే ఈ 1 మంత్ ఈ 100 డేస్ కూడా మనం ఏం చేస్తాం సార్ అంటే రేపటి నుంచే అంటే సెప్టెంబర్ 1 నుండి మనం లైవ్ క్లాసెస్ అనేవి డైలీ 1 అవర్ నుంచి 1.5 అవర్ వరకు కూడా ఇవ్వడం జరుగుతుందండి. సెప్టెంబర్ 1 నుండి సెప్టెంబర్ 1, 2025 టు ఓకేనా డిసెంబర్ 12 వరకు కూడా మనం లైవ్ క్లాసెస్ అనేవి నవోదయకి సంబంధించి మనం కవర్ చేస్తాము. ఇదే నవోదయ సిలబస్ సైనిక్ స్కూల్లో కూడా ఉంటుంది కాబట్టి ఇద్దరూ వినొచ్చు అనమాట. సో ఈ నవోదయ ఎగ్జామ్ ఏదైతే డిసెంబర్ 13th అయిపోయిందో డిసెంబర్ 13th evening paper explain చేసేస్తాం. 14th నుంచి డిసెంబర్ 14th నుంచి కూడా సైనిక్ స్కూల్కి ఉన్నటువంటి అదర్ టాపిక్స్ అన్నీ కూడా మనం చెప్పేసుకుంటాం. సో మరి ఈ డిసెంబర్ ఈ నెల రోజుల్లో వర్క్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది, మీకు ఎక్కువ ఉంటుంది, మాకు ఎక్కువ ఉంటుంది, ఇన్స్టిట్యూట్స్ వాళ్ళకు కూడాను. ఎందుకు సార్ అంటే ఎగ్జామ్కి 60 రోజుల ముందుగా, ఫర్ ఎగ్జాంపుల్ డిసెంబర్ 12th అనుకోండి ఫైనల్గా మనం ఆపేది ప్రిపరేషను. సో డిసెంబర్ 12కి ముందు నవంబర్ 12, అంతకంటే ముందు అక్టోబర్ 12, అక్టోబర్ 12 నుంచి డిసెంబర్ 12 వరకు కూడా 60 రోజుల పాటు 60 వర్క్ షీట్లు ఇస్తాం మేము. 60 వర్క్ షీట్లు ఇస్తామండి. మొత్తం సిలబస్ కవర్ అయ్యే విధంగా ఉంటుంది. 60 వర్క్ షీట్లు ప్రతి దాని నుంచి కూడా 10 10 క్వశ్చన్లు తీసుకొని 60 క్వశ్చన్లు అంటే 60 వర్క్ షీట్లు ఇస్తామన్నమాట. మొత్తం మీకు 30 క్వశ్చన్లు చొప్పున ఒక వర్క్ షీట్లో 60 30 1800 క్వశ్చన్లు అనేవి మనం రిపీట్ చేస్తాము. దీంతో పాటు ఒక 20 గ్రాండ్ టెస్ట్లు అనేవి కండక్ట్ చేస్తాం. ఈ మధ్యలోనే షెడ్యూల్ మరలా ఇస్తాం, ఎప్పుడెప్పుడు ఏ గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేస్తాం అనేది. అదేంటంటే హోల్ సిలబస్ పైన మనం గ్రాండ్ టెస్ట్ అనేవి ఇచ్చేస్తాము. సో అది కూడా మీరు అబ్జర్వ్ చేసుకోవాలి, ఓకేనా. సో సెప్టెంబర్ 1 నుంచి డిసెంబర్ 12 వరకు కూడా నెల రోజుల పాటు 100 డేస్ పాటు మేము లైవ్ ఇస్తామండి. సో రోజు కూడా 8:20కి లైవ్ స్టార్ట్ అవుతుంది. 8:20 to 9:30 అవ్వచ్చు, లేదా 10 వరకు కూడా లైవ్ ఉండొచ్చండి. ఈవినింగ్ టైం ఇది కూడా, అది కూడా ఈవినింగ్ టైము మనం మన డిన్నర్ కంప్లీట్ అయ్యాక స్టార్ట్ చేస్తాం అనమాట, ఓకేనా. సో అదేవిధంగా ఎగ్జామ్ దగ్గరికి వచ్చిన కొద్ది మార్నింగ్ పూట కూడా మనం లైవ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో అది షెడ్యూల్ కూడా మనం తర్వాత ఇస్తామన్నమాట. సో ఈ 100 డేస్లో అట్లీస్ట్ ఒక 85 నుంచి 90 రోజులు గ్యారంటీగా లైవ్ ఉంటుందండి. ఎందుకంటే మధ్యలో మరి మనం రెస్ట్ తీసుకోవాలి కదా, సండే సండే రెస్ట్ ఉండొచ్చు, లేదా ఏవో పండగలు తగలొచ్చు. ఓకేనా? సో మనం అట్లీస్ట్గా అయినా సరే 85 నుంచి 90 రోజుల పాటు మనకి లైవ్ అనేది తీసుకుంటాము. సో ఇది జూమ్ మీటింగ్లో కానీ లేదా మనకి గూగుల్ మీట్ అని చెప్పేసి ఉంటుంది, గూగుల్ మీట్లో కానీ లేదా యూట్యూబ్లో కానీ లేదా మన యాప్లో కానీ వీటిలో ఏదో ఒక దాంట్లో మనం లైవ్ అనేది మన దగ్గర ఎవరైతే కోర్స్ తీసుకున్నారో వాళ్ళకు ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో ఇవ్వడం అనేది జరుగుతుంది. మీరు అబ్జర్వ్ చేయాలి, చివర 60 రోజులు 60 వర్క్ షీట్స్ ఇస్తాము. వాటికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇస్తామండి. 60 వర్క్ షీట్స్కి కూడా వీడియోస్ ఎలా సాల్వ్ చేస్తామని చెప్పేసి ఇస్తాము. సో అదేవిధంగా మనకి 20 గ్రాండ్ టెస్ట్లు అనేవి కండక్ట్ చేస్తాం. వాటికి వీడియో సొల్యూషన్ ఏమి ఇవ్వం కానీ మీకు ప్రీవియస్గా ఉన్నటువంటి వీడియోస్ అన్నీ కూడా మీకు డిస్ప్లే అయ్యే విధంగా మనం ప్లే చేసుకుంటాం అనమాట. ఓకేనా? సో మనకి వీలైతే గ్యారంటీగా వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా ఇవ్వడానికి ప్రయత్నిస్తాం. ఓకేనా? మరి ఈ 100 రోజులు లైవ్ క్లాసెస్ అనేవి మిస్ అవ్వకండి. సో ఇప్పటి వరకు కూడా ఎవరైనా కోర్స్ తీసుకోకపోతే మా యాప్ ఉంటుంది NAIDU STUDY CIRCLE Vizianagaram అని ప్లే స్టోర్లో. సో డౌన్లోడ్ చేసుకోండి. సో తక్కువ ప్రైజ్లోనే మీకు కోర్స్ అనేది అవైలబుల్గా ఉందండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చూడండి. ఓకేనండి. Thank you. Thanks for watching.